హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అనమాట. వాయినానికి వెళ్ళాను నేను కూడా, అక్కకైతే వాయినం తీసుకెళ్ళాను. చాలా అంటే చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతం రోజు. ఆ రోజు మన ఇంటికి ఎవరు వచ్చినా కానీ చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు వాయనం కానీ, లేదంటే మనకు పాసిబుల్ అయితే పసుపు కుంకుమ ఇవ్వాలి. నాకు తెలిసి మన ఆధ్యాత్మిక విషయాలు అయితే మనం చాలా వరకు పాటించాలి. మనతో పాటు మన పిల్లలు కూడా అవి చూసి నేర్చుకుంటారు. ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో ఈ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి చాలా వరకు మన ఆధ్యాత్మిక విషయాలు మర్చిపోతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, మనం చేసే పనులే మన పిల్లలు చూస్తారు. మనం ఎలా ఉంటామో మన పిల్లలు అలాగే నేర్చుకుంటారు. అదైతే నేర్పించాలి. పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా మనల్ని చూసే నేర్చుకుంటారు. మన తప్పు లేనంత వరకు మనం కరెక్ట్గా ఉండాలి. అదే నేను చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.